Hi to all, welcome back to my channel. ఇది భోగి ముందు రోజు వ్లాగ్. ఈ వ్లాగ్లో నేనైతే వాషింగ్ మిషన్ కొనుక్కున్నాను. అంటే అమ్మ వాళ్ళు నా కోసం వాషింగ్ మిషన్ కొనిచ్చారు. ఎప్పటి నుంచో కొనుక్కోమని అంటున్నారు, కానీ నేనే వద్దు, చాకలామని పెట్టుకుంటాం, లేదా నేనే ఉతుక్కుంటా, ఓపిక ఉంటుందిలే అనుకున్నా. కానీ మా చిన్నోడు అస్సలు ఆగట్లేదు. ఇక్కడ దగ్గరలో ఎవరు పట్టుకునే వాళ్ళు లేరు. మా అత్తయ్య వాళ్ళు ఊరి చివర ఉంటారు. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాలన్నా కానీ ఇబ్బందే. అందుకే ఇంకా అమ్మ వాళ్ళను నాకు వాషింగ్ మిషన్ కొనియండి అనగానే ఎమ్మటే తర్వాత రోజు తీస్ నాకు నచ్చిన వాషింగ్ మిషన్ కొనియడానికి తీసుకొని వెళ్ళారు. ఇక్కడ మంచం మీద ఉన్న చిన్న టేబుల్ ఉంది కదా, అది అయితే అమ్మ తీసుకుంది. ఇంకా మేము ఒక వాషింగ్ మిషన్ సెలెక్ట్ చేసుకున్నాము. Samsung company washing machine seven కేజెస్ది తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ దాకా పడింది. ఇంకా ఆటో ఛార్జెస్ ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ అలా పడ్డాయి. మా ఊరు కొంచెం దూరం కాబట్టి అలా ఇంకా కాస్ట్ వేశారు. మా బాబు నేను వాషింగ్ మిషన్ పక్కన ఒక ఫోటో లాగా దిగేసాం. అంటే ఫోటో ఏం తీసుకోలేదు, చిన్న వీడియో. ఇంకా కాసంలో షాపింగ్ చేశాను. ఫుల్గా రష్ ఉండడం వల్ల షాపింగ్ మాల్లో ఏం వీడియో క్యాప్చర్ చేయలేదు. సో ఇంటికి వచ్చాక తీస్తున్నాను. ఇదైతే అమ్మ కొనిచ్చింది చిన్న బాబు కోసం. కాస్ట్ వచ్చేసి five hundred to five fifty అలా పడింది. ఇది పెద్ద బాబు కోసం కొన్నది. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అలా కాస్ట్ పడింది. అండ్ అత్తయ్య కూడా టూ థౌజండ్ ఇచ్చింది పిల్లలకి బట్టలు తీసుకోమని. ఇంకా అత్తయ్య ఇచ్చిన డబ్బులకి ఎక్కువ ఏం తీసుకోలేదు, కొంచెం డబ్బులు మిగిలించి ఇలాగా ఒక టీ షర్ట్ అండ్ పాయింట్ తీసుకున్నాను. ఈ టీ షర్ట్ తీసుకున్న తర్వాత పాయింట్ కోసం నార్మల్ ఏదైనా సెట్ అయిద్దని ఎతికాం, కానీ సడన్గా ఇదే కనిపించింది. ఇంక ఇంటికి వచ్చేసాక చూస్తే మ్యాచ్ అయింది రెండు కూడా. ఇలా ఇంకొకటి normal two hundred rupees T shirt ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది చిన్న బాబు కోసం తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా పడింది. అసలు క్లాత్ ఎంత బాగుందంటే మా బాబుకి భోగి రోజు వేశాను, అసలు డే మొత్తం అలానే చీదర లేకుండా, కాలర్ ఉన్నా కానీ చీదరించుకోలేదు. ఇదేమో పెద్ద బాబు కోసం ఒక షార్ట్ లాగా తీసుకున్నాను. ఇది ఫోర్ నైంటీ నైన్కి త్రీ అలా పడ్డాయి. ఇంకా మా అత్తయ్య డబ్బుల్లో కొన్ని డబ్బులు మిగిలాయని ఒక చున్నీ కూడా తీసుకున్నాం. ఇదేమో మా హస్బెండ్ నాకు ఇచ్చిన మనీతో తీసుకున్న టాప్. ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది. కాస్ట్ అయితే త్రీ ఫిఫ్టీ అలా పడ్డది. కాసంలో చాలా ఆఫర్స్ అనేవి ఉన్నాయి. ఉమెన్స్ వేర్ మీద చాలా ఆఫర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.